కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేసే లక్ష్యంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు విశేష స్పందన లభిస్తోందని మహబూబాబాద్ జిల్లా CLF కౌన్సిలర్ షరీఫ్ అన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వాహనం మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బంచరాయ తండాకు చేరుకోవడంతో తండావాసులకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. బంచరాయి తండాకు చెందిన మహిళలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉజ్వల యోజన పథకం వల్ల తమకు కట్టెల పొయ్యి నుంచి విముక్తి లభించిందని, గతంలో పొగతో శ్వాస సంబంధమైన ఇబ్బందులు వచ్చేవని చెప్పారు. ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. లీడ్ మేనేజర్ షరీఫ్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడం ఆనందంగా ఉందని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు గ్యాస్ వచ్చిన కాడ నుంచి మాకు మంచిగా ఉంది. గ్యాస్ ఇచ్చినందుకు మోడీకి ధన్యవాదాలు.
పొయ్యి మీద అంతా లేడీస్ అంతా మేమందరం ఆడవాళ్ళు అందరం ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఇది మంచి అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు.
అయితే మాకు అంతకుముందు గ్యాస్ లేదు. ఇప్పుడు మాకు గ్యాస్ వచ్చిన కాడ నుంచి మేము మంచిగానే వంట చేసుకుంటూ అన్ని చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంకి ధన్యవాదాలు.
మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీమ్ల గురించి మన ఊరికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు. దాంట్లో భాగంగా మనం అన్ని స్కీమ్లు కడితే మన ఊరికి మంచిది. మనం తెలుసుకోవాలి, ఇంకా తెలియని ఏమన్నా ఉంటే తెలుసుకోవాలి. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 2000 రూపాయలు 2019 ముందే పడుతున్నాయి. ఆ స్కీమ్స్ అందరికీ తెలియాలంటే ప్రతి నెలకు ఒక్కసారైనా బ్యాంక్ వాళ్ళు ఎవరో ఒకరు ఊరికి రావాలని నేను పై వాళ్ళని కోరుతున్నాను.
ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాంకి కోఆర్డినేట్ చేయడానికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమము గ్రామ గ్రామాలలో విశేష స్పందన ఉన్నది. ఈ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరైతే లబ్ధి పొందని వారు ఉన్నారో వాళ్ళు దీని గురించి అవగాహన పరచడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు దీని గురించి తెలుసుకొని దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రజలలో చాలా విశేష స్పందన ఉన్నది. మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నామని వాళ్ళ సంతోషాన్ని తెలపడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం కూడా మంచిగా జరుగుతున్నది.